ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఏడాదికి 2 లక్షల జాబ్స్ ఏమైనాయి? జీవో 46 బాధితులకు న్యాయం చేయాలి. వివి శ్రీనివాసరావును పదవి నుంచి తప్పించాలి. పోలీసు నిరుద్యోగ అభ్యర్థులు. కాంగ్రెస్ ప్రభుత్వం పై పోలీస్ నిరుద్యోగ అభ్యర్థులు మండిపడ్డారు. ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్ తక్షణ నోటిఫికేషన్లు ఇవ్వాలి. జీవో 46తో నష్టపోయిన తమకు న్యాయం చేయాలని కోరిండ్రు. ముఖ్యంగా పోలీసు ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్న తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టు వాపోయారు. 2016, 18, 22లో అప్పటి ప్రభుత్వం ప్రతి నోటిఫికేషన్లో 15,000 పోలీసు ఉద్యోగాలు ఇచ్చిందని, ఆ తర్వాత ప్రస్తుతం ప్రభుత్వం ఒక్క పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. నోటిఫికేషన్ లేక, ఉద్యోగాలు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టు ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణ పేరుతో కాలయాపన చేయకుండా పోలీసు ఉద్యోగార్థులకు త్వరలో నోటిఫికేషన్ ఇవ్వాలని పేర్కొన్నారు. జాబ్ క్యాలెండర్ ఇంతవరకు అమలుకే నోచుకోలేదని తెలిపారు. అలాగే పోలీస్ రిక్రూట్మెంట్ వయసు 35 సంవత్సరాలకు పెంచాలన్నారు. ముఖ్యంగా ఆంధ్ర పోలీస్ అధికారి వివి శ్రీనివాసరావును పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్గా తప్పించాలని డిమాండ్ చేశారు. లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని పోలీసు నిరుద్యోగ అభ్యర్థులు చెప్పారు.